నాకు కాదు, నేను ఎందుకు వచ్చానంటే ఇది నా నేల అనుకుని వచ్చాను. దాంట్లో బాగా మీ భవిష్యత్తుకి, మీ భద్రతకు కూడా నేను మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను, ఇది నిలబడి. ఇది ఎవరో మీ తరపున నిలబడి మాట్లాడటానికి, ఇన్ని కోట్ల మందికి నిలబడాలి, నా వంతు కృషి చేయడానికి వచ్చాను.
ఎవరో మీ తరపున నిలబడి మాట్లాడటానికి, కోట్ల నిలబడాలి, నా కృషి చేయడానికి.
ఈరోజు నేను అద్భుతాలు చేసేస్తాను, అన్ని సమస్యల్ని పరిష్కరించేస్తాను నేను చెప్పను. ముందు నేను అవగాహన చేసుకోను. శాఖాపరమైన అవగాహన చాలా చాలా అవసరం. దీంట్లో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, ఏ స్థాయి ఉద్యోగులు ఉన్నారు, ఏమేమి చేయాలి వీళ్ళందరికీ, ఏ సమస్యలు ఉన్నాయి, ఇది ఒకటి. మీరు రెండు రకాలు స్టడీ చేయాలి. ఒకటి, పంచాయతీలని దానికి పునర్వైభవం తీసుకురావడం, గత వైభవం తీసుకురావడం. అలాగే పంచాయతీరాజ్ ఈ ఐదేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత బలమైన పంచాయతీ వ్యవస్థ మనకి భారతదేశంలోనే లేదని అలాంటి సర్టిఫికేట్ తెప్పించుకోవాలని నా కోరిక. అందుకని బలమైన ఆలోచన విధానంతో ఉన్నాను. కాకపోతే మీ అందరి సహకారం కూడా కావాలి. మీ అందరి సహాయ సహకారాలు, మీ సలహాలు, సూచనలు లేకపోతే మేము నేను కూడా ఏం చేయలేను. కానీ నేను మీకు అందుబాటులో ఉంటాను మీకు.